Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు బంగారం మరియు వెండి కొనుగోలు చేసే వారికి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, బంగారం ధరలు, వెండి ధరలు భారీగా తగ్గాయి. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ఖచ్చితమైన సమాచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగారం ధరల్లో ప్రతిరోజు మార్పులు చోటు చేసుకుంటూనే ఉంటాయి. ఒక రోజు తగ్గితే మరొక రోజు పెరుగుతూ ఉంటాయి. తాజాగా జూన్ ఇరవై ఏడవ తేదీన మన రెండు తెలుగు రాష్ట్రాలలోని తులం బంగారంపై స్వల్పంగా తగ్గుముఖం పట్టి ప్రస్తుతం దేశీయంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల రెండు రూపాయలుగా సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇక వెండి ధర విషయానికి వస్తే కిలో వెండి ధర కూడా అతి స్వల్పంగానే తగ్గింది. ప్రస్తుతం కిలో వెండి ధర ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద కొనసాగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.